ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి. బైసన్ యాక్చువల్లీ మళ్ళీ రీఇంట్రడ్యూస్ కూడా ఒక 5 సెకండ్స్, 10 సెకండ్స్.
పోయినప్పుడు మధ్యలో 2-3 హాల్ట్ పాయింట్స్ పెట్టాలి.
Okay sir. ఒకటి ఇక్కడ చెట్టు కెమెరా ట్రాప్ కట్టినాం సార్. సో అది ఫోటో ఇట్లా క్లిక్ చేస్తుంది ఏదైనా నార్మల్ వెళ్ళగానే.
December 7th
ఇదంతా సిమెంట్ బట్ అవుట్లుక్
సిమెంట్.
సిమెంట్ అది
మొత్తం సిమెంట్. Ornamental design.
Back side view వస్తుందా?
వస్తుంది సార్.
అసలు లేదు కదా అక్కడ.
లేదు సార్.
చెప్పండి. ఈరోజు ఉదయమే ఎకో టూరిజం సోమశిల దగ్గర ఎకో టూరిజం పోయి రావడం జరిగింది, చూసి రావడం జరిగింది. అక్కడ వ్యూ పాయింట్ ఉంది, రెండు అంతస్తుతోటి ఒక టవర్ మాదిరి కట్టిండ్రు. దానిపైన చూస్తే అద్భుతమైనటువంటి వాతావరణం కనపడతా ఉంది. గొప్ప టూరిజం ప్లేస్, ఇతర దేశాల్లో ఉన్నదానికంటే కూడా అది అంత గొప్ప కనపడతా ఉంది. చాలా బాగుంది. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ బోట్లో చీమల తిప్ప దాటి లోపలికి ముందుకు పోయిన తర్వాత అక్కడ టైగర్స్ వస్తూ ఉంటాయట. అక్కడ కూడా ఒక చిన్న స్ట్రక్చర్ కట్టిండ్రు. చిన్న బోట్లో పోయేసి అక్కడ దాకా పోయి చూసేసి వచ్చిన. అక్కడ వచ్చిన టూరిస్టులు కూడా బోట్లో క్రూజులో ప్రయాణం చేసి సోమశిల నుంచి శ్రీశైలం దాకా వెళ్ళడమే కాకుండా మధ్య మధ్యలో ఆపి కూర్చొని అక్కడ టిఫిన్లో, లంచ్లో, డిన్నర్ చేయడానికి 4-5 ప్లేస్లలో ఆ ఏర్పాటు కూడా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అంటే ఎక్కడ ఎక్సెప్ట్ ఆ మంచు తప్ప, హిమాలయాల మంచు తప్ప, అక్కడ మంచు కూడా, ఆ మంచు కూడా ఉండదు. కానీ అదే వాతావరణం, అదొక గొప్ప వాతావరణం ఇక్కడ ఉంది. కాబట్టి ఒకవైపున వాటర్ బాడీ, పెద్ద 150 కిలోమీటర్ల వాటర్ బాడీ, ఇంకో వైపున గొప్ప గొప్ప దేవాలయాలు, ఇంకో వైపున పెద్ద గొప్ప ఫారెస్టు, టైగర్ ఫారెస్టు, మరో పక్క కాళేశ్వరం ఏదైతే మనం మాట్లాడుతూ ఉంటామో దానికంటే అంటే ఆ స్థాయిలో అంతకు మించినటువంటిది పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ పంపులు మోటార్ కూడా పంపు కూడా ఉన్నది. సో ఇవన్నీ కూడా చూడముచ్చట గొలిపేటువంటి కార్యక్రమం ఉంది. కాబట్టి దానికి కొన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం, కొత్తగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్రపంచ పర్యాటకుల్ని, దేశ పర్యాటకుల్ని రప్పించే కార్యక్రమం, అట్లాగే రాష్ట్రంలోని గ్రామాల నుంచి కూడా ప్రజలు కూడా టూరిజంకి రప్పించే ఏర్పాటు చేస్తున్నాం. Thank you.